ఇప్పుడు వేసుకున్నా.
ఏం వేసుకున్నావు?
గుస్సులు వేసుకున్నా. నేను తెలియదా? ఈ గుస్సులు వేసుకోలేదు.
నాకు తెలియదు. నేనే వేసుకున్నా నేను కూడా.
ఏది చూపి.
ఎవరు తీసుకెళ్తున్నారు నిన్ను బయట పెట్టి డోర్ వేస్తే?
నువ్వు దోడేసేసినావు. ఆడంత ఎత్తుకునే ఎత్తుకున్నారా?
డోర్ వేసేసావా? వేసేసానా?
అవే చేసేసినావు.
అక్కడ కూర్చో, అక్కడ కూర్చో బాగా. ఇప్పుడు చెప్పు, ఎవరు వేసారు డోరు?
ఇదేంటి మా మని పోతుంది? ఇది బాగే ఉంది.
సరేలే, సరే నేను వేస్తా కానీ డోర్ ఎవరు వేసారు?
వేసావు.
ఇటు చూసి మాట్లాడితే కదా నువ్వు.
గుచ్చులు వేసుకుంటున్నానా?
గొలుసులు వేసుకుంటున్నా.
ఇట్ట పోయాయి, ఇట్ట వేసుకో. నువ్వేంటో అన్నీ మాట్లాడుతున్నావు. నేను ఏమో కొన్ని కానంటున్నానంట. నాకు ఏమో డబ్బులేవు.
నువ్వు పైకి ఎందుకు వెళ్ళావు?
నువ్వే పేకి వెళ్ళి తాత తోడేస్తున్నారు. మీరే ఎంతరో ఏమో ఆడించేస్తున్నారు.
ఏమి
ఇద్దరే ఏమో మాతుకుంటున్నారు.
అంటే నేను మా ఆయన మాట్లాడుకోవద్దా?
ఇద్దరు మార్చుకొని నేను ఒక్కుతా పడుకున్నా. నాకు మాటలు వస్తున్నాయి.
ఏం మాటలు వస్తున్నాయి నీకు?
నిద్ర మాతుకు నిద్ర మాతుకుంటున్నారు కదా, అందుకని సోన్ వచ్చింది.
అవును, నేను అన్నయ్య మాట్లాడుకున్నాము. నువ్వు పైకి వెళ్ళిపోయావు మమ్మల్ని వదిలేసి, అందుకని మేము డోర్ వేసుకున్నాము.
నేను ఒకతానే పేతున్నే. నేను ఇప్పుడేం చేయాలి? ఇప్పుడు కూడా బీచ్గా
పనుకో బయటే.
మీరు నిద్ర దోరిస్తే నేను బయట పుట్టుకో.
అందుకే కదా డోర్ వేసుకున్నాను నేను. ఇది చెప్పిన మాట వినకుండా బయటకు వెళ్ళిపోయింది, పనుకొని బయటే అని చెప్పి డోర్ వేసేసాను. అప్పుడు తప్పు ఎవరిది?
మీరైతే.
మాది ఎందుకు తప్పు? మేము ఇద్దరం లోపలికి వచ్చాము కదా, వచ్చినప్పుడు నువ్వు రావాలి కదా. చెప్పు, నువ్వు రావాలి కదా.
వస్తున్నానా?
మరి నువ్వు రాలేదు, అప్పుడు మేము డోర్ వేయాలి కదా, అవునా కదా?
అన్నా.
మరి నిన్ను పిచ్చోళ్ళు పట్టుకుపోతే మాకేమి?
నేను కూడా.
బేతే మీరు ఇద్దరే పేద ఉండండి, నేను తోడేసేస్తున్నా.
మేమెందుకుంటాం బయట? మేమెందుకుంటాం బయట?
ఎందుకని మీరు నన్ను కొట్టేస్తున్నారు కదా.
ఎందుకు కొట్టేస్తున్నావు? నువ్వే అన్నావు నేను ఉండను, నేను హైదరాబాద్ వెళ్ళిపోతాను, మీరే ఉండండి, నేను కారమ్మతో వెళ్ళిపోతాను అని ఎవరు అనింది?
నువ్వే అన్నా కదా.
నేను ఎందుకు అన్నాను? నిన్న ఎక్కడికి వెళ్ళావు?
ఎందుకని నువ్వే మాటలు చెప్పారు కదా.
నిన్న ఎక్కడికి వెళ్ళాం మనము?
యాప్ భారత్కి
బీచ్కి వెళ్ళాం. ఎట్లా మునిగావు నువ్వు?
నేను హైదరాబాద్లో ఉడికిపోయా.
దేంట్లో వెళ్ళావు?
నేను ఇలా అన్నాను, అది వచ్చింది, నేను ఇలా పడిపోయా. తాత కూర్చోపెట్టమ్మా. తాతే తాత తీసా తాత, నేనే పెట్టేస్తున్నా.
తాతనా? తాతను నువ్వు నీళ్ళల్లో పెట్టేస్తావా?
అప్పుడు తాత పిచ్చుకు పిచ్చుకు
తాతని ఎందుకు పెడతావే?
నేను తాత పిచ్చి పిచ్చుకు తెచ్చేస్తున్నా. అప్పుడు తాత శవుడు వారు ఏం చేస్తున్నారు? తాత కానీ ఇంటికి పడిపోతున్నారు.
కాపాడండు కాపాడండు అంటాడా?
నేను లేపేస్తున్నా.
ఎట్లాగంటాడు?
కాపాడి కాపాడున్నారు తాత.
తాత కాపాడండు కాపాడండు అంటాడా?
నేను కూడా నాన్న ఉంటా తాత. తాత తాకలేదు. తాత నన్ను కూర్చుని మీద పడిపోతున్నారు.
అట్లా పడేసాడా?
అందుకనే లోతులో
సరేగానే ఇప్పుడు టైం ఎంత అయింది?
కూర్చొని ఉన్నాం.
10 అయింది.
ఆహా, 1 1 2 3 4 5 6 7 9 10 11 12.
అదేం టైమే తల్లి? అవతల వాడు చూడు ప్రశాంతంగా పనుకొని నిద్రపోతున్నాడు. నువ్వు నిద్రపోతున్నావా?
నేను ఇద్దరు పోలేదే.
నువ్వు నిద్రపోవు, నన్ను నిద్రపోనీవు, ఊరక మాట్లాడుతూ ఉంటావు.
వాడికి మాట్లాడుతుందే, నేను ఏం చెయ్యాలి?
ఏం చేయాలంటే బొజ్జోని నిద్రపోవాలి.
ఇద్దరు కొంచెం ఉన్నా నేను ఏం పుట్టుకోలే, నాకు ఇద్దరు రాదు కదా.
బాగా కూర్చొని మాట్లాడితే కదా వాళ్ళు నీకు లైక్ కొట్టరు. అట్లా చేస్తే
చల్లే.
నీకు నిద్ర ఎందుకు రాదు?
ఎందుకని నాకు మీరు ఎత్తిరు కాదా, ఎత్తి కాలు పెట్టేస్తున్నారు.
ఎందుకు పెడుతున్నావు? కావాలైతే కింద పనుకో నువ్వు ఒక్కదానివి, నేను అన్నయ్య పనుకుంటాం బెడ్ మీద.
ఎలా తీస్తున్నా మీరు ఇలా తీసినా నేనా అది ఇప్పుడు సరిపోతుంది.
బాయ్ చెప్పు అయితే.
బాయ్.
చెప్పు బాగా.
Bye friends. Like చేయండి, షేర్ చేయండి, లైక్ కొట్టుకోండి. బాయ్.
షేర్ చేయండి.
షేర్ చేయండి.
ఓకే అండి.
ఓకే అండి.
మేము కారు కొనుక్కున్నాం.
మేము కారు కొనుక్కున్నాం.
కారు వీడియో ఒకరోజు తీస్తాను.
నేను కారు ఇప్పుడు తీస్తున్నాను.
ఇప్పుడే కాదు, మన కారు పూజ చేయించినాక అప్పుడు వీడియో కూడా.
వచ్చాయి కదమ్మా.
ఏ?
వచ్చాయి కదా.
వచ్చింది, తాత లేడు కదా.
తాత తూతుకుపోయా ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, తాత, మా తాత డ్యూటీ నుంచి వచ్చినాక అప్పుడు చూపిస్తాను అని చెప్పు.
చూపిస్తున్నాను.
ఎవరిది కారు?
మాదే.
నీది ఎందుకని?
ఇద్దరు కారైతే పాప నీకొకటి, అని ఒకటి, తాత ఒకటి, నాన్న ఒకటి.
అన్నయ్యది కారు.
నాది, నాది.
నీది. Okay, bye.
Bye.